బా పెద్ద పారలే వాళ్ళంతా మనకి పండగే పండగ.
అట్లా వెళ్ళిపోవాలన్నమాట. వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్నారు కాబట్టి అంత స్పీడ్. పెద్దది.
చూడండి ఫ్రెండ్స్, సుమారుగా నలభై ఐదు డిగ్రీలు ఎండ ఉంది. నలభై ఐదు డిగ్రీలు ఎండ ఉంటే మన డానీ బ్రో చూడండి ఐస్.
హాయ్ గాయ్స్, ఇగో మనమైతే ఎర్లీ మార్నింగ్ sea fishing వచ్చేసినాం. అన్న విలేజ్ ఏంది అన్న ఇది? జువ్వల దీనికి అయితే వచ్చేసినాము. యాక్చువల్గా మనతోటి ఉన్నది ఎవరంటే అబ్బుబాయ్. అబ్బుబాయ్నే ఇలా మనకంతా గైడ్ చేయబోతుండు. అన్నతో వస్తున్నాం కదా, చూపిస్తా. అగో చూసారుగా గాయ్స్, ఇక అబ్బన్ అంటే ఇక మనకి విజయవాడలో అన్నది ట్యాకిల్ షాప్ కూడా ఉన్నది. సో ఇలా అయితే మనం sea fishing వెళ్తున్నాం, చూద్దాం ఎట్లుంటుంది ఏందనేది. అంత ఐడియా లేదు కూడా మనకి, అన్నకంటే రెగ్యులర్గా షికారు చేస్తాడు కాబట్టి తెలుసు మనకి. మంచి మంచి చేపలు పడాలని కోరుకుంటున్నా. చూద్దాం. ఇక్కడైతే వాటర్ లెవెల్ అయితే ఎట్లుందో మీకు చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండాల్సిన వాటర్ అక్కడ ఉంది. ఇంకొక వన్ అవర్ టూ అవర్స్లో వచ్చేస్తుంది అనమాట పైకి.
మీరు ఇద్దరు మనుషులు ఎక్కేసేయండి.
ఈలోపు షికారు చేసుకోవచ్చు.
నేను బయటికి వెళ్ళే
గాయ్స్ లొకేషన్ అయితే బ్యూటిఫుల్ ఉంది. హెవెన్ హెవెన్ లిటరలీ హెవెన్ అనమాట. చూడండి, చేపలు పడినా పడకున్నా ఇట్లాంటి స్పాట్లలోకి వస్తే కొంచెం మజా అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది వేవ్స్ అన్నీ, సౌండ్ వినబడుతుంది అనుకుంటా. వావ్, అసలు అలలు చూస్తే మాత్రం మెంటల్ మెంటల్ వచ్చేస్తుంది. ఇట్లున్నది స్పాటు. సాగండి. ఏమైంది గాయస్ చూసిరు కదా, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఉన్నది లొకేషన్ అయితే.
లావు
అలలు మాత్రం ఎక్సలెంట్ వస్తున్నాయి. అబ్బాయి నువ్వు ఎన్నిసార్లు వచ్చుంటావు అన్న స్పాట్కి?
ఇదో పది సార్లు వచ్చింట, పది పదిహేను సార్లు.
అంతేనా? Super super. అది ఒక సైడ్గా వంగిపోయింది పడవ,
వెయిట్ కదా, పక్కే కూర్చో ఉన్నాడు కదా. ఇంకొంచెంసేపు ఉంటే పడవలు యుద్ధం జరిగినట్టు వస్తాయి,
అంతేనా? అటు
లోపల నుంచి బయటికి వెళ్ళే పడవలు.
అటు సైడ్ నుంచి ఏమి వేయరు కదా
ఏమి ఇప్పుడు వచ్చే పడవ కానీ మన మనిషి
ఇలా?
వస్తున్నాడు కదా. ఏ లేదా నువ్వు ఆడ పడితే ఆడ వల వేస్తావు, రాళ్ళ దగ్గర వల వేస్తామని ఆడడానికి లేకుండా
అవునా? ఓ సన్నచాప వస్తుంది కదా, కనబడుతుంది.
సన్న చేప మీద స్ట్రైకింగ్ కావాలి.
ఆహా, ఏ క్యా కర్తే భాయ్, ఏ భాయ్
కెమెరా రెడీ చేసుకుంటున్నా.
చేయి చేయి. గాయ్స్ చలో జాయేంగే, మస్తీ కరేంగే. అంత స్పీడ్గా వెళ్ళొద్దు, మాలాంటి వాళ్ళు ఎట్లా వస్తాం. మీ దాని మీద పడ్డదా నాది? దించుతా దించుతా. లేదు ఇక్కడ పడ్డదని లాగేసా. అయింది అయింది అయింది, స్ట్రైక్ అయింది అయింది. గాయస్ మనకైతే ఫస్ట్ ఫస్ట్ స్ట్రైక్ అయితే అయింది, చూడాలి. Guys first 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 fish అంతే పడిపోతాయా గాయస్? మనకు తెలియదు, చేప అయితే మిస్ అయిపోయింది. చలో అలా వచ్చాయి. గాయస్ స్ట్రైక్ అయితే వచ్చింది. బా సూపర్ గాయస్, చూస్తారు కదా ఫిష్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నది. అవి పడిపోతున్నాయి ఇవి.
ఏ లేదు గాయస్, చూస్తారు కదా మనకైతే ఫస్ట్ షాప్ పడ్డది. Excellent excellent. ముళ్ళు ఉన్నాయి దాన్ని గుచ్చుకుంటున్నాయి. అవునా?
ఉప్పు ఉప్పు తీసాను.
అక్కడ పెట్టేసుకో పైన. గాయస్ చూసారు కదా, ఒకటైతే రెండు పట్టేసినాము, ఒకటి మిస్ అయిపోయింది. అంటే బయటకు వచ్చిన తర్వాత పోయింది. ఇప్పుడు మళ్ళీ వేద్దాం. మొత్తం దిగాలి, అడుగు కానాలి. Yes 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 yes, fish on fish on. బా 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 బా. గాయస్ ఇంకో ఫిష్ పడిపోయింది. అలా వస్తావా ఇక్కడ? అబ్బో రచ్చ రంబోలో వేసింది, బట్టలను ఖరాబ్ చేస్తున్నట్టుంది ఇది. అబ్బా మొత్తం రక్తసిద్ధం అయిపోయింది చేప అంతా. బాయ్ ఎట్లా ఏడైతాం? సూపర్. చూస్తారా గాయస్? అబ్బో ఓ ఓ మెల్ల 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 పైన హుక్కు.
పైన ఉప్పు డూప్లికేట్, నాది పోయింది అప్పుడే.
అంతేనా గాయస్? చూస్తారుగా అన్న అయితే మనకు మస్తు హెల్ప్ చేస్తుండు. కానీ చాలా కష్టం గాయస్ ఇగో ఈ రాళ్ళ మీద అక్కడ ఇక్కడ తిరగాలంటే. చూడర్రి, మా కోసం ఒక లైక్ అయితే చేయర్రి. బాగా చేసుకుంది కదా, కరెక్ట్గా మింగింది. Okay super. ఓ అట్లా వెళ్ళిపోవాలన్నమాట, వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్నారు కాబట్టి అంత స్పీడ్ వెళ్తారు, మనం అయితే పోలేము. గాయస్ ఇగో స్టార్ట్ అయిపోయింది. అగో అట్లా వేసుకోవాలన్నమాట, గుంపులో గోవింద్ అట్లా వేసుకుంటే. అబ్బా పెద్దది బాయ్, బాయ్ పెద్దది. చా మిస్ అయిపోయింది నాకు, చాలా పెద్దది అది.
గైస్ స్ట్రైక్ అయింది గైస్. వా సూపర్ సూపర్ సూపర్, शानदार शानदार बेटे, आ गया आ गया। ए रुको, ए ए अल्लाह गाइस, अजू भाई अजू भाई क्या है? సూపర్ అన్న, తీసుకెళ్తావా? ఇరికిందా? ఇరికితే రావు ఇక అంతే. పట్టేసుకున్నావు, లోపల పళ్ళు ఉన్నట్టున్నాయి. మరి ఇవి కూడా రిస్కే అన్న, రిస్కే, ఇవి కూడా ఇరుక్కుంటున్నాయి. ఓకే రైట్, పడ్డది పడ్డది, పెద్దది. ఫాస్ట్ చుట్టుకోవాలంటే అది రావద్దా? ఏ బాయ్ నీ దారం తీయాలి. ఉంది ఉంది ఉంది, లోడే లేవద్దా?
బా బ్రో బ్రో పట్టుకో. గాయస్ పెద్ద సైజ్ అయితే పడ్డా మనకి. వాళ్ళు లిక్విడ్ వేసుకో, జల్దీ జల్దీ పోతుందేమో. అమ్మా బా చేసినావా? అవుతుందా? ఇక్కడే అక్కడే రైట్, ఇక్కడ ఇచ్చేసా ఒక్కసారి. లిప్ గ్రిప్పర్ ఇచ్చాను అట్లాగే సార్, లిప్ గ్రిప్పర్ ఇచ్చే అలా వదిలేసే వదిలే వదిలేసే. గాయస్ చూసిరు కాగో ప్రస్తుతానికి అయితే అన్న ఎంత ఉంటుంది అన్న వెయిట్? ఇది
Kilo
One K G
two K G ఉంటుంది బాయ్. ఏంది అనుకుంటున్నావు చేపలు ఇవి? జీటీ చూసిరు కదా, two వన్ అండ్ హాఫ్ టూ అనుకోరు, వన్ అండ్ హాఫ్ అనుకోరు పోనీ.
one two one and half ఉంటుంది.
ఇక చూసిరు కదా వెయిట్ అయితే జబర్దస్త్ మస్తు గుంజింది, మస్తు తనలన్నా మస్తు అయితే మస్తు ఖుషి అవుతుంది. అబ్బన్న మంచి స్పాట్ తీసుకొచ్చింది కాబట్టి మనకి పని అవుతుంది, లేదంటే ఆగమైపోతుండే. చలో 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 గాయస్, ఇగో ఇవాళ మంచి మంచి పార్లు కొట్టేసినాం జీటీలు. నాకైతే కొంచెం మంచి సైజే పడ్డది, ఒకటి మిస్ అయిపోయింది. అబ్బాననే మనకు లొకేషన్ తీసుకొచ్చి చెప్పిన అనమాట, ఒక వారం రోజుల నుంచి సతాయిస్తున్నా ఎట్లన్నా పెద్ద చేప పట్టాలా పెట్టాలని. ఇక మొత్తానికైతే కొంచెం సైజ్ అయితే పెరిగింది. ఇంకా నైటు రేపు ఎల్లుండి చాలా టైం ఉన్నది, ఇంకా మంచి మంచి చేపలు కొట్టిస్తున్నాడు. అసలు మెయిన్ విషయం ఏంటంటే ఇగో fire pox gold shark machine మన కొరమెటలకి పోతుందని భయపడుతుర్రు. ఇగో నేను సముద్రంలో అయితే సముద్రం చేపనే కొట్టేసిన, ఇక కొరమెటలు అయితే లెక్కలేదు, మస్తు కొట్టేసిన. గోల్డ్ షార్క్ మిషన్ అంత పని చేస్తుంది అనమాట. టెక్నిక్ యూజ్ చేస్తే ఎంత మంచి చేపలను పట్టొచ్చు. ఇగో చూడుర్రి, ఇగో ఇక అశుభాయికి అయితే
ఇది మినిమం ఎంత ఉంటుంది చెప్పు, ఎంత ఉంటుంది అది చెప్పు.
ఇవాళ చెప్పాలి, ఆ అబ్బాయిని అడుగుతుండే ఎంత ఉంటుందని. నాకైతే సముద్రం
One and half K G one and half K G ఉంటుంది మినిమం.
నాకైతే సముద్రం
అయితే ఫైవ్ కేజీస్ కెపా ఫైవ్ కేజీస్ ఇది ఫైట్ ఇస్తుంది, ఫైట్ ఇస్తుంది, ఫైవ్ కేజీ ఇస్తుంది.
డ్రాగ్ ఇస్తుందా ఫైట్ ఇస్తుందా? ఓకే, ఇక మనకు అంత వెయిట్ గురించి మనకు అంత అనుభవం లేదు కాబట్టి కొరమటలు అయితే చెప్తాం, ఈ చేపల గురించి అయితే చెప్పలేం కాబట్టి. ఇక ఫైట్ అయితే బాగానే ఇచ్చింది, ఇక కష్టపడ్డాం. ఇక వీడియో తీస్తున్నా అన్ననే మనకి ఇక మనకి వీడియో అయితే ఎవరైతే తీస్తారో అన్ననే మనకు బాగా హెల్ప్ చేసిండు చేపలు తీయటంలో, మనకు అనుభవం లేదు కాబట్టి.
ఏ మొత్తం చూపి, అవి చేపలు ఉన్నాయిగా
అయ్యో
ఇంకా అవన్నీ కింద చూపి.
చూస్తారు గాయస్,
మార్నింగ్ టైం లేట్ అయింది మనకి ఫిషింగ్ అయితే మటుకు.
ఇగో అబ్బా అన్నది అయితే యూట్యూబ్ ఛానల్ ఉన్నది, చెప్పను
Abbu fishing tag Abbu fishing tackle store నాది, షాప్ కూడా ఉంది. నా ఛానల్ పేరు వచ్చేసి అబ్బు ఫిషింగ్. మనకి జువల్ దీనిలో అయితే జీటీలకి మటుకు నెంబర్ వన్గా స్ట్రైక్ అవుతాయి. ఇది మినిమం కేజీన్నర ఉంటుంది. తమ్ముడు అయితే ఫస్ట్ టైం వచ్చినా కానీ చాలా బాగా లాగాడు. ఇంకోటి ఏంటంటే ఈ ఫైర్ ఇది ఫైర్ ఫాక్స్ కంపెనీ ఇది, ఫైర్ ఫాక్స్ గోల్డ్ షార్క్ ఇది. ఇంకోటి ఏంటంటే దీని మీద డ్రాగ్తో యూజ్ చేశాడు మనోడు. డ్రాగ్ మినిమం వచ్చేసి ఇది సిక్స్ కేజీస్ ఎంత ఉంది, సిక్స్ ఎయిట్ దాకా ఇచ్చాడు.
ఎయిట్
అయినా కానీ ఇది ఫైవ్ సిక్స్ కేజీ కెపాసిటీ లాగా లాగిద్ది ఇది. మనోడైతే మటుకు చాలా బాగా లాగాడు దీన్ని.
ఓకే ఫ్రెండ్స్,
చూస్తారు కదా అన్నది ట్యాకిల్ షాప్ కూడా ఉన్నది. ఇక మాకు జిగ్స్ అయితే అన్న దగ్గరనే తెచ్చుకున్నాము. ఇవి జిగ్స్ చూస్తారు కదా, ఇవి కంపల్సరీ ఉండాలి మనకు. ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాం కాబట్టి వీటి గురించి అంత అవగాహన లేదు, అన్ననే చెప్పిండు. ఓకేనా గాయస్, చూడుర్రి ఇంకా పెద్ద పెద్ద చేపలు పట్టి చూపిస్తాము.
ఇది మార్నింగ్ టైమే ఫ్రెండ్స్. ఇది మనం మార్నింగ్ కూడా లేట్ అయింది. ఈవినింగ్ అయితే మళ్ళీ స్ట్రైకింగ్ టైం టయానికి వస్తాము. పొద్దున్న పూట కొంచెం లేట్ అయింది రావటం, అది కాక లీడర్లు కట్టేలేకే లేట్ అయిపోయింది. నేనైతే మటుకు మూడు చేపలు కొట్టాను, ఒకటైతే పోయింది. ఒక కేజీ ఉంటుంది అది మటుకు. అది కాక నాకు లీడర్లు కట్టి లాస్ట్ దాకా కొంచెం లాస్ట్లో నేను కొత్త రాడ్డు పెట్టుకోవటం ఇవన్నీ జరిగింది, అందువల్ల కొంచెం నాకు లేట్ అయింది.
ఇబ్బంది అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్,
చలో గాయస్, మంచి వీడియో చేద్దాం నెక్స్ట్. అప్పటి వరకు చూస్తూనే ఉండరు. Freestyle fisher, Abbu tackles, Abbu fishing tackles and A P fishing store.
A P fishing store.
ఓకేనా గాయస్, చలో Right right.
ఈవినింగ్ కలుద్దాం మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, సుమారుగా నలభై ఐదు డిగ్రీలు ఎండ ఉంది. నలభై ఐదు డిగ్రీలు ఎండ ఉంటే మన డానీ బ్రో చూడండి ఐస్ ఐస్ బాక్స్లో వాటర్ బాటిల్ నింపుతున్నాడు. ఇంకా ఫిషెస్ కూడా ఇదే వాడాలి అన్నమాట. ఇదంతా చూడండి మనలాంటి ఫిష్ ఫిష్ హంటింగ్స్ కోసం రెస్ట్ రూమ్ మాట ఇది, గవర్నమెంట్ కట్టించింది ఇది. ఓకేనా? ఇక్కడ కొంచెం ఫ్రీ, తర్వాత మళ్ళీ షికార్ అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా?
బాగానే ఉంది తమ్ముడు. ఏది బా పెద్ద పార్లే వాళ్ళంతా మనకి పండగే పండగ. తమ్ముడు మన రామకృష్ణ అంటే మనకి దండగంటలే కానీ
జీటీ ఫ్రై. मैं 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 आपको sea fishing आया हूँ,
పెద్ద పార తలకాయ ఇది.
तीन दिन
అరే చాలా లాంగ్ వచ్చింది, ఒక నిమిషం.
बाद में देखता हूँ।
మనకైతే వాళ్ళ పట్టిన పారలు అయితే మటుకు మంచి ఫ్రై అయితే వచ్చింది మనకి.
हाँ बोलो बोलो।
తమ్ముడు రామకృష్ణ ఇంటికాడ చేయించుకుని వచ్చాడు.
अच्छा मैं देख लेता हूँ मैं।
గాయస్ చూసారు కదా, సూపర్ అంటే సూపర్ ఉన్నది ఫిష్. జారిపోతుంది ఇది.